హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, నిన్నైతే యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో తప్పుగా ఉన్న 7 ప్రశ్నలకు సంబంధించి ఆ యొక్క కేసు కేసు అనే ఒక కేసుకు సంబంధించి వాదనలు అయితే జరిగాయి. మరి ఆ యొక్క వాదనలు ఏం జరిగాయి, మళ్ళీ వాయిదా ఎప్పటికి పడింది, అదేవిధంగా వాదనలు గట్టిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఏంటంటే ఆ యొక్క వివరాలు దానికి సంబంధించి కీలున్న యొక్క అంశాలకు సంబంధించి తప్పుకున్న ప్రశ్నల వివరాలు మాకు సేకరించినట్టు హైకోర్టు ఆదేశించడం జరిగింది. మరి అదేవిధంగా ఆ యొక్క క్లియర్గా ఆ యొక్క అంశంపై మనం క్లియర్గా మాట్లాడుకున్నట్లయితే ఈరోజు మనకు పేపర్లో ఆర్టికల్ రావడం, కీలో తప్పులపై ఆధారాలు ఇవ్వండి, కీలో తప్పులు ఉన్న వాటిపై ఆధారాలు ఇవ్వండి హైకోర్టు ఆదేశించిన కానిస్టేబుల్ అభ్యర్థులకు హైకోర్టు ఆదేశం. కానిస్టేబుల్ ప్రాథమిక రాత పరీక్ష విషయంలో ఏపీ పోలీస్ నియామక బోర్డు విడుదల చేసిన తుది కీలో తప్పులున్నాయని నిరూపించేందుకు ఆధారాలను తమ ముందు ఉంచాలని అభ్యర్థులను హైకోర్టు ఆదేశించింది. విచారణను ఈ నెల 21కి అంటే రేపటికి వాయిదా వేయడం జరిగింది. మరి చూసినట్లయితే మనకి ఈ యొక్క అప్డేట్ అయితే వాయిదా వేయడం హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ నరేందర్, జస్టిస్ టీసీడీ శేఖర్తో కూడిన ధర్మాసనము మంగళవారం ఈ మేరకు ఉత్తర్వులు వేయడం జరిగింది. అంటే కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో తప్పుగా ఉన్న వాటిపై ఆధారాలు, దానికి సంబంధించి యొక్క పూర్తిగా ఆధారాలను తమ ముందు ఉంచాలని హైకోర్టు ఆదేశించడం జరిగింది. ఈ అంశం మనకి ఇంతకుముందు కూడా చూసాము. బట్ నిన్నైతే గట్టిగానే వాదనలు జరిగాయి. చాలా చాలా 20 నిమిషాలకు పైగానే నిన్న వాదనలు జరిగాయి. దానికి సంబంధించి క్లిప్ కూడా మీ ముందుకు నేను తీసుకొస్తాను. అదేవిధంగా గట్టి వాదనలు అయితే బాగానే జరిగినాయి ఫ్రెండ్స్. కానీ కలిస్తే అవకాశం ఉందా లేదా, ఇది ఫైనల్గా అభ్యర్థులకు కావాల్సిన ముఖ్యమైన పాయింట్. కలిసే అవకాశం, కలిస్తే ఒకే ఒక్క మార్కు కలిసే అవకాశం ఉంది. ఒకవేళ ఆ ఒక్క మార్కు కూడా 99% మనం చెప్పలేము. ఆ 1% మనకు ఎక్కువ అవకాశాలు, ఒక మార్కు అంతకంటే ఎక్కువ కలిసే అవకాశాలు లేవు. వీటిపైన ఎవరు కూడా నమ్మకాలు పెట్టుకొని ఎదురు చూడొద్దు దయచేసి. ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళైతేనేమో గ్రౌండ్ ప్లస్ ఈవెంట్స్కు, గ్రౌండ్ ప్లస్ మెయిన్స్కి ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా క్వాలిఫై కాని అభ్యర్థులు అయితే రాబోయే నోటిఫికేషన్కు ప్రిపేర్ అవ్వడం మంచిది. అలాగని ఏంటంటే ఇప్పటి నుంచే మీరు ఫోకస్ చేయండి, అంతేగాని ఈ కలిస్తే కలిస్తే మళ్ళీ ఒకవేళ నువ్వు అందులో ఉంటావు, అది ఒక మార్కేగా, ఒక మార్కు అంతకంటే ఎక్కువ కలిసే అవకాశంలో అయితే లేవు ఫ్రెండ్స్. ఇది ఏమైనా అనుకోండి, ఏంటంటే ఉన్న వాస్తవం చెప్తున్నాను. ఎందుకంటే కీలు ఎటువంటి ఆధారాలు నిన్నైతే 20 నిమిషాలు పైగా జరిగాయి. అంత క్లియర్గా అంత స్పష్టంగా చూడడం జరిగిందనమాట. ఆధారాల గురించి క్లియర్గా అడుగుతున్నారు, ఎక్కడి నుంచి ఎలా ఇచ్చింది, ఏ బుక్, ఇంకా చాలా క్లియర్గా 20 నిమిషాలకు పైగా జరిగినాయి నిన్న. కానీ మీరు ఆ యొక్క లైవ్ హైకోర్టుకి సంబంధించి లైవ్ కానీ చూసినట్లయితే అప్పుడు మీకే అర్థమవుతుంది ఈ కలిసే అవకాశాలు లేవు అని మీరే అంటారు. కాబట్టి ఇంత క్లియర్గా చెప్తున్నాను, దయచేసి వాటిపై నమ్మకం పెట్టుకోకుండా నెక్స్ట్ రాబోయే 2025 అక్టోబర్ నవంబర్లో మళ్ళీ రాబోయే నోటిఫికేషన్ ఉంది, దానికోసం ప్రిపేర్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా మీ ముందుకు ఫస్ట్ మనమే మన ఛానల్ ఉండి వస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక్కసారి ఆలోచించి మీరే చూడండి. ఓకేనా friends? Thank you, thank you so much.